మూడు గ్రామాల సర్పంచులు కూడా మన పార్టీ తరఫున గెలిచిన వారే మన వెంటే ఉన్నారు. ఎంతమంది ప్రోద్బలాలకు కూడా లోను కాకుండా మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలి, అదేవిధంగా ఎంపీ గారిని గెలిపించుకోవాలని అందరూ కూడా కలిసి వస్తున్నారు. ఎంపీటీసీ అయితేనే ముగ్గురు సర్పంచ్ కూడా వేదిక మీద ఉన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈ యొక్క పెమ్మారెడ్డిపాలెంకి ఒక గుర్తింపు ఉంది. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రాజకీయ ప్రస్తావన చేసింది ఈ గ్రామం నుంచే. ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వర్గీయ కోడూరు శ్రీరంగారెడ్డి గారి దగ్గరుండి ఈ గ్రామాన్ని తీసుకొచ్చి ఇక్కడ నుంచి రాజకీయం అంతా చేసింది అప్పట్లో. మరి ఆ యొక్క మంచి ఉద్దేశంతో ఆ యొక్క ఈ గ్రామాన్ని ఏదో ఏ విధంగా అయినా సరే ఒక మంచి స్వరూపంగా రూపుదిద్దాలని గౌరవ శాసనసభ్యులు గారు ఇటీవల కాలంలో సపరేట్ పంచాయతీ చేయడం జరిగింది. ఒకసారి ఆలోచించండి గ్రామాన్ని గురించి. గ్రామంలో కొంతమంది పెద్దలు కొన్నిటికి లోనై మరి పక్కదారి పట్టారు. మరి నల్లపరెడ్డి వారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పెమ్మారెడ్డిపాలెం అంటే ఒక నమ్మకంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా వాళ్ళ తండ్రి గారి నుంచి ఇప్పటి వరకు కూడా ఆదరిస్తూ ఉన్నారు. మరి మన వేది మీద ఉన్నారు చాలా మంది పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. నరసారెడ్డి గారు అయితేనేమే, అదేవిధంగా దేవుళ్ళ నరసారెడ్డి వాళ్ళు, దేవుళ్ళ కుటుంబం ఆ రోజు కూడా వాళ్ళ మేనమామ అయినా సరే మరి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారితో ఇప్పుడు మళ్ళా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్తో వీళ్ళంతా కలిసి జర్నీ చేస్తూ ఉన్నారు. మరి మీకు అందరూ తెలుసమ్మా, మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ఏ విధంగా పరితపిస్తూ ప్రజల సమస్యలు అయితేనేమి నియోజకవర్గం అభివృద్ధి ఏ విధంగా చూసుకుంటాడో ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మహిళలకి ఏ విధంగా ప్రాముఖ్యత ఇస్తున్నాడో ఒకసారి ఆలోచించాలి. మహిళలంటే ఈ యొక్క పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో ఉన్నత స్థాయిగా చూస్తుంటారు. మీకు అందరూ తెలుసు, పట్టాలు ఇచ్చిన మహిళల పేర్లే, ఆసరా అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, చేయూత అయితేనేమి, చేదోడు అయితేనేమి, ఏది ఇచ్చినా కానీ మహిళల పేరునే. మహిళ అయితే ఆ గృహాన్ని సర్ది పెట్టుకుంటారు, పిల్లల్ని చదివించుకుంటారు, కుటుంబాన్ని బాగుపరుచుకుంటారు. తద్వారా ఆ గ్రామం అయితేనేమి, ఆ నియోజకవర్గం, ఆ జిల్లా, రాష్ట్రం బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి డాక్టర్ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఒక మంచి ముఖ్య ఉద్దేశంతో మిమ్మల్ని అంత ప్రఖ్యాతి చూస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో మీరు తప్పకుండా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారిని రెండు ఓట్లు ఇస్తారమ్మా. ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీకి ఒకటి, ఫ్యాన్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించండి. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. రాత్రుల్లో చీకట్లో వచ్చి కొంతమంది ముసుగు దొంగలు మేము వచ్చేసి ఆ నాయకులు కొంటాం, ఈ నాయకులు కొంటాం అంటారు. కోవూరు నియోజక ప్రజలు ఎప్పుడు కూడా అమ్ముడు పోయేటువంటి పరిస్థితి కాదు. నలభై సంవత్సరాల నుంచి నలభై రెండు కుటుంబాలని ఆదరిస్తూ మరి ఆ కుటుంబానికి ఇప్పటి వరకు కూడా తొమ్మిది సార్లు విజయం సాధించేటువంటి మనం అందరం కూడా సాధించాం. మరి పదోసారి కూడా మనం విజయం సాధించడానికి మనం అందరం కూడా ప్రసన్న కుమార్ రెడ్డి వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మరి ఐదు వేలు ఇస్తామని ముందుకు వస్తా ఉన్నారు. మేమేం కాదంటాం, కోటీశ్వరులు తీసుకొచ్చి పెట్టారు. నాలుగు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో మరి ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళని పక్కన పెట్టి ఎవరైతే ఈ రాష్ట్రంలో కోటీశ్వరుల లెక్కలోకి వస్తారో వాళ్ళని తీసుకొచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి మీద పోటీ చేయడానికి పెట్టారు. మీరు ఒకసారి ఆలోచించండి, వాళ్ళ వ్యక్తిత్వం ఆలోచించండి, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఆలోచించండి, వాళ్ళకి రాజకీయంగా ఉన్నటువంటి అనుభవం ఒకసారి ఆలోచించండి. ఏదో వచ్చేసి కోవూరు నియోజకవర్గ ప్రజలను కొనేస్తాం, ఐదు వేలతో కొనేస్తా ఉంటారు. ఐదు వేలతో జగనన్నకి ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ఆపాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఐదు వేలతో మన కుటుంబాలు బాగుపడవు. మనకి జగనన్న ఎన్నో ఐదు వేల రూపాయలు డైరెక్ట్గా మన అకౌంట్లో ఇస్తున్నారు. ఒకసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించి మీరు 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 ఇంట్లో మీ కుటుంబ సభ్యులతో కూర్చొని ఈ జగన్మోహన్ రెడ్డి మనకేం చేశాడు, ఇప్పుడు ఇచ్చే ఈ ఐదు వేలతో మనం ఏమైనా కుటుంబం బాగుపడుతుందా? మరి ఆయన అయితే మన బతుకు బాగుపరిచారు. బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ అంటే ఎంతో ఆనందంగా ఇవాళ గౌరవప్రదంగా బతకాలి. ఈ రాష్ట్రం అభివృద్ధి అభివృద్ధి పథంగా ముందుకు తీసుకెళ్లాలంటే చిన్న పిల్లలు ఓట్లేరమ్మా. మీ పిల్లలు కానీ మీ చిన్న పిల్లలు సంటి పిల్లలు ఎవరు ఓట్లేరు. కానీ ఇప్పుడు ఆ పిల్లల భవిష్యత్తే రేపు రాబో రోజుల్లో ఈ యొక్క రాష్ట్రానికి బంగారు భవిష్యత్తు అని మరి మంచి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు చదువు పట్ల ఎంత శ్రద్ధ తీసుకొని చూస్తున్నా ఒకసారి ఆలోచించండి. బిడ్డలకు మనం స్నానం చేసి తలదూవి పంపిస్తున్నాం, కొదవైన జగనన్నే చూసుకుంటాడు. వాస్తవమే కదమ్మా, ఇంతవరకు వాస్తవమే కదా. మరి ఇప్పుడు మనం ఐదు వేలు తీసుకుంటే మరి ఐదు సంవత్సరాల చీకట్లోకి వెళ్ళిపోతాం. రేపు మీరు వేసేటువంటి ఓటు ఐదు సంవత్సరాల అభివృద్ధికి చోటు. దయచేసి ఆలోచించండి. వేదిక మీద ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఎల్ల వేళ్ళ అందుబాటులో ఉంటాడు. వర్షం వచ్చినా, వరదలు వచ్చినా, కోవిడ్ వచ్చినా, ఇంకేమైనా సంభవించినా నేనున్నానని మనం వెంట తిరుగుతారు. ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు మీరు ఎప్పుడన్నా చూశారు తల్లి? మన దాకా ఎక్కడున్నారో తెలీదు, వాళ్ళ జీవితాలు ఏంటో తెలీదు. వాళ్ళు ఈ రోజు వచ్చేసి మేము వస్తున్నాం, ఎన్ని కోట్లైనా పెట్టుకుంటాం, మేము ప్రసన్న కుమార్ మీద గెలుస్తామన్నారు. మీరే ఈ యొక్క నియోజకవర్గం ప్రజల్నే వాళ్ళు నమ్ముకో ఉన్నారు. మనం అంటే చాలా అభిమానంగా ఉంటారు. మరి వాళ్ళ తండ్రి గారి కాడి నుంచి ఇప్పటి వరకు కోవూరు కోవూరు మన ఆంధ్రప్రదేశ్లో కోవూరుకు ఒక మంచి పేరు ఉంది. ఏదంటే నల్లపరెడ్డి వాళ్ళు ఏ ఏ నియోజకవర్గం అంటే కోవూరు నియోజకవర్గం అంటారు. శ్రీనివాసరెడ్డి గారిని గుర్తు తెచ్చుకుంటారు. కాబట్టి అటువంటి మంచి వ్యక్తులు ఉన్నటువంటి మన కోవూరు నియోజకవర్గంలో మనకు ప్రసన్న కుమార్ రెడ్డిని, విజయసాయిరెడ్డి గారిని మంచి అత్యధిక మెజారిటీతో గెలిపించి అక్కడ జగనన్ని ముఖ్యమంత్రి చేసుకుందాం, ఇక్కడ ప్రసన్నని శాసనసభ్యులుగా చేసుకోవాలని ఇంత మంచిగా మీరందరూ అపూర్వ స్వాగతం పలికి పెమ్మారెడ్డిపాలెం గ్రామంలో అడుగడుగునా వచ్చేసి బ్రహ్మరథం పట్టినటువంటి గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, స్థానిక ప్రజా ప్రజలకు, మా సర్పంచ్కి, వైస్ సర్పంచ్కి, ఎంపీటీసీకి, ఎంపీపీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇన్ఛార్జి బల్యాల కళ్యాణ్ కళ్యాణ్ చక్రవర్తి గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మన నరసన్న గారికి, ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నానమ్మా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.